Byreddy Siddharth Reddy media ముందుగా కూటమి ప్రభుత్వం ఈ పదిహేను నెలల కాలంలో ఏం చేసింది, ప్రభుత్వ పథకాలు ఏమన్నా Chandrababu నాయుడు గారి జేబులో నుంచి ఇచ్చారా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా తల్లికి వందనం దాన్ని అమ్మఒడి ప్రోగ్రాం రూపకల్పన చేసిన మా జగన్మోహన్ రెడ్డి గురించి మేము ఏం చెప్పుకోవాలి అని చెప్పేసి మన షికారిపేట సారాయి బ్యాచ్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం వీడియోలోకి పోదాం. ఎందుకంటే మనోడు ఆంధ్రప్రదేశ్లో ఉండేది తక్కువ, హైదరాబాద్లో ఉండేది ఎక్కువ. ఆయన హైదరాబాద్లో ఎందుకు ఉంటున్నాడు, హైదరాబాద్లో ఆయన చేసే లంగా పనులు ఏంటి, ఆయన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఎలాంటి లంగా పనులు చేస్తున్నారు అనేవి కూడా తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం. అసలు ఫస్ట్ మన షికారిపేట సారాయి బ్యాచ్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మన Bulbul star, social media Bulbul star మాట్లాడుతున్నాడు. ఒకసారి చూద్దాం చూడండి.
సమక్షంలో ఒక ప్రశ్న అడుగుతానా నేను. తెలుగుదేశం వాళ్ళు ఈ పదహైదు నెలలు పదహారు నెలల్లో ఒక్క పని చేసినారా? నేను మిమ్మల్ని అడుగుతాను, ఒక పని అడుగుతానా, ఏమైనా చేసినారా అని. ఏంది ఏందన్నా? ఎవనప్ప సొమ్ము ఇచ్చినారన్నా? ఎవనప్ప సొమ్ము ఇచ్చినారు?
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అబ్బ ఇచ్చాడు.
ఎవరు జోబులో నుంచి తీసి ఇచ్చినారు? I'm sorry, నేను ఆ మాట మాట్లాడకూడదు, కానీ ఎందుకు మాట్లాడినా అంటే మా జగన్ సార్ సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడు జోబులో నుంచి తీసిచ్చినాడా అని అడిగినారు.
Jaganmohan Reddy అయ్యా డీబీటీ ద్వారా రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఇచ్చినాడు కదా.
ఇప్పుడు వాళ్ళు పెన్షన్లు కానీ తల్లికి వందనం కానీ అదేదో ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలు ఇచ్చిన అన్నదాత సుఖీభవ కానీ ఎవడైనా సొంత జోబులో నుంచి ఇచ్చినాడా? పొరపాటున సొంత జోబులో నుంచి ఇచ్చిందంటే మేము రాజకీయం సాధించుకుంటాం. తల్లికి వందనం అనే పథకం మీరు ఇచ్చి రాష్ట్రం అంతా డబ్బాలు కొట్టుకుంటా hit success super six super hit అని చెప్పుకుంటారే. అసలు తల్లికి వందనం అనే ఆలోచన, అమ్మఒడి అనే ఆలోచన చేసిన మా జగన్ సార్ గురించి మేమెంత గట్టిగా చెప్పుకోవాలా, మేమెంత గొప్పగా చెప్పుకోవాలా? మీ అందరి
అదే అది చేసుకోవద్దు చెప్పొద్దు అని ఎవరన్నారయ్యా? చెప్పుకున్నారు కాబట్టే కదా. మీరు ఊరు వాడ డప్పు కొట్టుకొని చెప్పుకున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. చెప్పుకోవద్దని ఎవరు చెప్పారు? అంత పెద్ద సోషల్ మీడియాని రిక్వైర్ చేశారు. అంత పెద్ద భారీ భారీ ఎలివేషన్ వేయటానికి అందులో సోషల్ మీడియాలో పిహెచ్డీ చేసే వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ దానికి ఒక విజయ సాయిరెడ్డి అయితే లేటెస్ట్ టెక్నాలజీని అప్డేట్ చేసుకోలేడని చెప్పేసి బిజ్జల కుమారుడిని పెట్టారు, భార్గవ రెడ్డిని పెట్టారు. పెద్ద సోషల్ మీడియానంతా పెట్టి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు బూతులు తిట్టే బదులు మీరేం అభివృద్ధి చేసినారు ప్రజలకు చెప్పుకుంటే బాగుండేదే కదా. అయాల మీ సోషల్ మీడియా అమ్మ అక్కలను తిట్టడం తప్పనిచ్చి మీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన అభివృద్ధి చెప్పుకుంటే బాగుండేది కదా. నేనేమంటాడు, మీరు ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేసిందని అంటే వేరే ఆయన అడిగాడు, వెల్ఫేర్ చేశారు కదా సార్ అని. అబ్బా జగన్మోహన్ రెడ్డి చేయలేదా? జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాత జేబులో నుంచి ఇచ్చారని అడిగారు కదా అంటున్నాడు. నేను అడుగుతుంది అదే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే ప్రతి ఎలక్షన్స్ ముందు అంటే వైసీపీ నాయకులంతా మీడియా ముందుకు వచ్చి డీబీటీ ద్వారా లంచాలు లేనటువంటి విధంగా రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల్ని డైరెక్ట్గా సంక్షేమం ఖాతాలలో ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు సొమ్ము ఖర్చు పెట్టాడు? రాజారెడ్డి ఆస్తులు అమ్మాడా, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తులు అమ్మాడా, లేదా జగన్మోహన్ రెడ్డి బినామీ ఆస్తులు ఏమైనా అమ్మాడా? రాష్ట్ర ప్రజల సొమ్మును తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి, అలాగే ప్రభుత్వ స్థలాలని కుదవబెట్టి, ప్రభుత్వ బ్యాంకుల్ని కుదవబెట్టి, ప్రభుత్వ విద్యా సంస్థల్ని కుదవబెట్టి, ఆర్టీసీ బస్టాండ్ని కుదవబెట్టి, ఆ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్ని కుదవబెట్టి మీరు అప్పులు తెచ్చి అప్పుల ద్వారా డీబీటీ ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి డబ్బులు పంచారు. ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాత సొమ్ము ఏమీ లేదే, వాళ్ళ అయ్య సొమ్ము ఏమీ లేదే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సాక్షిలో వాటాలు అమ్ముకొని ఏమీ లేదే. ఇవ్వకపోగా ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ల కోసం, ఈయన ఇచ్చే డబ్బుల కోసం, పబ్లిసిటీ కోసం సాక్షికి వేల కోట్ల రూపాయల డబ్బుల్ని దారాదత్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నేను అడిగేది ఏంటంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆరు బుల్బుల్ సిద్ధార్థ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వచ్చినా Chandrababu నాయుడు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ సొమ్మేమి ఇవ్వరు, ప్రభుత్వ సొమ్మే ఇస్తారు. కాకపోతే ఆయనేమో అప్పులు చేసి డైరెక్ట్ డీబీటీల ద్వారా డబ్బులు వేశాడు. వీళ్ళు ఏంటంటే కాస్తో కూస్తో అభివృద్ధి చేసి డబ్బులు ఇచ్చారు. బెటర్, మీకంటే బెటర్ సంక్షేమం ఇచ్చారు. మీరు రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఈలోపు ఎంతమంది ముసలోళ్ళు ఎగిరిపోయారు పాపం. రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోతే ఆయన మూడు వేలు దాన్ని నాలుగు వేలు చేశాడు. అంతేకాకుండా ఎలక్షన్ టైంలో వెయ్యి వెయ్యి రెండు వేలు కూడా కలిపి ఆరు వేల రూపాయల పెన్షన్ మీకు ఇవ్వటం జరిగింది. అట్లాగే ఇంతకుముందు వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ చేశాడు, మంచంలో ఉన్న వాళ్ళకి పదివేలు, అసలు కదలకుండా ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ చేశాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాష్ట్రం అంతా గోతులు మయం చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గోతులను పూడ్చి రోడ్లను కొంత లైన్లో పెట్టారు. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ రిపేర్లు చేయించాడు. అంతేకాక జగన్మోహన్ రెడ్డి పోతా పోతా ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే అవి ధాన్యం బకాయిలు ఇచ్చాడు. విద్యార్థులకు వసతి దీవెన, అమ్మ అమ్మ వసతి దీవెన, విద్యా దీవెన, అలాగే ఫీజు రింబర్స్మెంట్స్ అంటూ ఆ పథకాలకన్నీ పెండింగ్ పెట్టిపోతే ఈ ప్రభుత్వం వచ్చినాక డబ్బులు వేసింది. అలాగే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చాయి. అట్లాగే ఎంప్లాయ్మెంట్ అండ్ ఎన్పవర్ క్రియేట్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. మనం అప్పుడంతా ఎన్పవర్మెంట్ ఏం లేదు, అంతా గంజాయి పవరే, రాష్ట్రం అంతా గంజాయి పవరు, లేకపోతే డ్రగ్స్ పవరు, ఆడపిల్లల మీద అత్యాచారాలు చేయటము, లేకపోతే సూట్ కేసు కంపెనీలు పెట్టడం, బినామీ కంపెనీలు పెట్టడం, లేకపోతే షిరిడి సాయి ఎలక్ట్రికల్కి కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని అప్పనంగా దోసిపెట్టడం, అంటే జగన్ జే ట్యాక్స్ సంస్థ అనేది ఖర్చు పెట్టడం, ఇదే లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నిటికీ కూడా స్వస్తి పలికింది. ఇక ముఖ్యమైన విషయం, మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈయన ఈయన మేధస్సు ఎంత అయ్యానంటే, మొన్నంతా ఈయన ఎక్కడో ఒక ఊర్లో శికారపేట అనే సారాయి కాడ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయలేదంట.
ఎందుకు వేయలేదయ్యా అని అంటే, సార్ మీరమ్మే మందే నాణ్యంగా లేదు, మీ మందు తాగిన వాళ్ళు ఎవరు కూడా మా సారాయి తాగట్లేదు, మా పొట్ట కొట్టాడు జగన్మోహన్ రెడ్డి, అందుకని ఓట్లు. అంటే ఎవడైనా IT కంపెనీల గురించి, వ్యవస్థల గురించి, పెట్టుబడుల గురించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడతాడు. మనోడు షికారుపేట సారాయి బ్యాచ్ గురించి, ధూల్పేట గుడుంబా గురించి, అట్లాగే విశాఖపట్నం గంజాయి గురించి, ఈ బ్యాచ్ల యొక్క వ్యాపార వృత్తుల గురించి మాట్లాడతాడు. ఎందుకంటే మనోడు మనోడు స్థాయి అది, మనోడు మెంటాలిటీ అది. ఆయన ఎవరైతే వైసీపీలో యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ నిలక పిలిచి గంజాయి బ్యాచ్ ఇప్పించి వాళ్ళ చేతిలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళ చేత, బ్యాచ్ల చేత ఈయనకి భారీ భారీ ఎలివేషన్లు వేసుకుంటూ సోషల్ మీడియాలో పైకి ఎదుగుతాడు. ఈయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తిరగటం మర్చిపోయాడు. అందువల్ల కూటమి ప్రభుత్వం ఏం అభివృద్ధి చేస్తుందో ఆయనకు తెలియదు. ఎందుకంటే ఆయన కర్నూలు జిల్లాలోనే ఓర్వకల్లు అలాంటి చోట పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు వస్తున్నాయి. మనోడు ఉంటే కదా, మనోడు హైదరాబాదులో ధూల్పేట గుడుంబా బ్యాచ్ తోటి, అట్లాగే ఇంకా ఆ పాత బస్తీలో ఉన్నటువంటి అమ్మాయిలను ఎక్స్పోర్ట్ చేసేటువంటి ముఠాలతోటి, వీళ్ళతోటి మనోడు సర్కిల్, మనోడు ఫ్రెండ్షిప్. ఎందుకంటే మనోడికి మామూలుగా డిగ్రీ ఇంజనీరింగ్ చదివేటప్పుడే జైలు అలవ అనుభవం ఉంది కాబట్టి ఏ స్థాయి బ్యాచ్ ఆ స్థాయికి వెళ్ళిద్ది, ఏ గాలికి ఉండే ఆ గాలికి ఎదుగుతూ ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోకి రా, వచ్చి Chandrababu నాయుడు ఏం చేస్తున్నాడో చూడు. ఊరికే మీడియా ముందు నేను తెలివిగా మాట్లాడగలుగుతాను, పంచులు వేయగలుగుతాను, నీకంటే ఎక్కువ పంచులు వేయగలుగుతాడా? గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం పీకినాడయ్యా, ఏం చేసినాడయ్యా అని అంటే ఇంట్లో కూర్చొని బటన్లు నొక్కాడు, పబ్జీ ఆడుకున్నాడు. ఈయన అంటాడు తల్లికి వందనం సూపర్ డూపర్ హిట్ కదా, దాని నిర్మాణం ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి కదా అంట. అవును, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎంతమంది చదువుకుంటే అంతమందికి డబ్బులు వేస్తా, బళ్ళుకు పోయి మీరు చదువుకోండి, మీ మామయ్య ఉన్నాడని చెప్పాడు. అధికారంలోకి వచ్చాక ఇంట్లో ఒకరినే చదువుకోండి, ఒకటి పనికి పోండి అని చెప్పాడు. ఆ ఇచ్చే డబ్బుల్లో కూడా రెండు వేలు వెయ్యి స్కూల్ మెయింటెనెన్స్కి, బాత్రూమ్ మెయింటెనెన్స్కి కట్ చేశాడు. కాబట్టి ఎవడు ఏదో ఒకటి లేనోడికి ఏదో ఒకటి అంటించుకోవాలి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, నాన్న రాజశేఖర రెడ్డి గారికి ఆరోగ్యశ్రీ, ఈయనకేమో తల్లికి వందనం, వీళ్ళిద్దరు ఆరాధ్య దైవుల స్కీములకి. అంటే మిగతా వాళ్ళు వెల్ఫేర్ కానీ మిగతా వాళ్ళ సంక్షేమం కానీ మీకు తెలియదు, మీరు మాట్లాడరు. ఎందుకంటే మనం బుల్బుల్ స్టార్, మిడిమిడి జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళు. మన స్థాయి అది, మన ఆలోచన అది. మనం షికారుపేటలో సారా కాసామా, ధూల్పేటలో గుడుంబ అమ్మామా, లేకపోతే పాత బస్తీలో అమ్మాయిలను ఎక్స్పోర్ట్ చేసామా, లేకపోతే విశాఖ ఏజెన్సీలో గంజాయి అమ్మామా, లేకపోతే ఆ కల్లు చిదంబరం లాంటి వాళ్ళకి గంజాయి దాపిచ్చేసి ఎవరో ఒకరి మీద విసుగులు పంపించడం, ఇది మన స్థాయి. ఎందుకంటే మనంతా blade batch, rowdy batch, drugs batch, ఈ బ్యాచ్ కాబట్టి మీకు IT గురించి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, లేకపోతే పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి ఈ నాలెడ్జ్ మనకి ఎక్కడిది? మనదంతా థమ్సప్ గాల్లో. ఎందుకంటే మనోడికి బ్లాక్ లా బ్యాక్ లాగే నలభై సబ్జెక్టులు ఉన్నాయంట. భారతదేశంలో ఏ స్టూడెంట్కి లేవు. ఫస్ట్ టైం మహానుభావుడు దండేసి దండం పెట్టాలి. ఆ కట్అవుట్ చూసి వైసీపీలో ఆ కట్అవుట్ మీద రన్ చేసుకొస్తున్నారు. ఎందుకంటే అంత మాత్రం గ్లామర్గా ఉన్న మనిషి ఎవరు లేడు వైసీపీలో. అంతా కొంగిరిగాళ్ళు, కోతినా కొడుకులే. కాబట్టి ఇదేదో ఇది పెద్ద బొమ్మ హిట్ అయిద్దిలే అని చెప్పి ఈ బొమ్మను ముందు పెడుతున్నారు. కానీ బొమ్మ నీట్గా ఉన్నంత బ్యాక్ సైడ్ అంత లేదు. అన్నకు అన్ని తొర్రలే, అన్ని బొక్కలే అన్న చరిత్ర అంతా.